రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర సంక్రాంతి తెలుపుతూ TEJA NEWS TV క్యాలెండర్ను టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు, ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, మాజీ సర్పంచ్ జన్ను కుమారస్వామి, సంగెం ఎస్ఐ నరేష్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొల్లేటి మాధవరెడ్డి తదితర పట్టణ ప్రముఖులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఐనవోలు జాతరకు వచ్చే భక్తులకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ప్రజలపై ఎళ్లవేళలా ఉంటాయని అన్నారు.
మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్న భక్తులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, ఈ రోజున నిన్న భోగి, ఈ రోజున సంక్రాంతి. సంక్రాంతి రోజున బండ్ల బండ్ల ప్రదర్శన ఉంటుంది. ఎడ్ల బండ్లతోటి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటారు. ఈ రోజున పెద్ద బండి రథం కూడా మార్నేని వంశస్థులతోటి ప్రారంభమై సాయంత్రం దేవాలయం దగ్గరికి వెళ్ళి రాత్రి తెల్లారగట్ల మూడు గంటల వరకు తిరిగి వస్తుంది. భక్తులు పెద్ద ఎత్తున వచ్చి దర్శించుకుంటున్నారు. అన్ని రకాల స- వసతులు, సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా మల్లికార్జున స్వామి మొక్కుబళ్ళు తీర్చుకొని మీ యొక్క కష్టాల నుంచి బయటపడి ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు మీ పట్ల ఉండాలని, మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరు కూడా వచ్చి దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
TEJA NEWS TV ప్రేక్షకులందరికీ సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.